ఆ లడ్డూ మధురామృతం, దాన్ని అందుకోవడం అదృష్టం. మరి తింటే నిజంగా సౌభాగ్యం. కోరిన వారికి కొంగు బంగారంగా వెలుగొందుతున్న బాలాపూర్ వినాయకుడి చేతి లడ్డు గురించి చెప్పాలంటే అదో చరిత్ర. కోట్లాది మందికి సెంటిమెంట్గా ఉన్న లడ్డూను దక్కించుకునేందుకు ఏటికేడు పోటీ పెరుగుతూనే ఉంది. సరికొత్త ధరలతో రికార్డుల మోత మోగిస్తూనే ఉంది. అసలు ఆ లడ్డూకు ఎందుకంత క్రేజ్? లడ్డూ వెనుకున్న విశ్వాసాలేంటి? ఇప్పటి వరకు దక్కించుకున్న వారికి కలిగిన లాభాలేంటి?
కొబ్బరికాయ కొట్టి పెట్టేసి నైవేద్యం చేసేయండి. ఇది నవగ్రహాలకు మాత్రమే కొట్టినా కొట్టేయండి. కొబ్బరికాయ కొట్టేసి నవగ్రహాలు కదిలించేస్తాము.
హలో,
తర్వాత స్వామిని కదిలిస్తాం.
స్టాండ్ ఇక్కడ ఉందన్న, స్టాండ్ పైన పెట్టినాము. ఇక్కడ జస్ట్ పూజ వరకే, ఇక్కడ జస్ట్ చూపించాలి.
సత్యం వాపరయామి అమృతమసో అమృతో విధానమసి స్వాహ. ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, అపానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, అమృతమసో అమృతో విధానమసి స్వాహ.
నెక్స్ట్ ఫ్రేమ్ పెట్టాలా? ఒక్క నిమిషం సరే. జస్ట్ వాళ్ళకు కొన్ని విజువల్స్ కావాలంట, అందుకనే అన్న.
ప్రాతకాల సమయే యథావిధి మహానివేదనార్థే నాగవల్లీదలాయుధ పుష్పతాంబూలం సమర్పయామి.
నెక్స్ట్ లైవ్ ఉన్నది.
తాంబూలార్థే తాంబూలార్థే అక్షత పుష్పాణి నిధాయ ఉపరే ఆనంద నీరాజనాంచ కరిష్యే కరిష్య నమః.
ఆ అన్న మరి ఏం చేయాలన్న చెప్పు మరి.
ఓం శ్రీమహాన్ సకలాది దేవతాభ్యో నమః. సుప్రైదో సుప్రసన్న వరదా భవంతో భవంతరః. సూర్యస్య మామన్యస్య సూర్యస్య మామన్యస్య మన్యపదయస్య మన్యోసుతేభ్యః పాపేభ్యో రక్షంతాం.
వండకుండా పెట్టాలంటే స్టాండ్ వేయలే మరి, వండుకుండా పెట్టినకి స్టాండ్ తీసుకెళ్ళి స్టాండ్ ఆడ పైన పెట్టాలి. ప్లేట్ పెడతామంటే మనం మీరే అంటారు మిడిల్ ఫ్రేమ్ కావాలని.
విదన్నా పాపకార మనసా వాచాః పాభ్యాం పభ్యామదయ కృష్ణ రాత్రి సమర్పతో యజ్ఞ చతుర్థమయే ఇదమహం మహామృతయోనో సూర్యే జ్యోతిషే జోహోభి స్వాహ.
ఇంకో మనం చక్కగా ఎంతసేపు పట్టుకుని ఉంటాం మనం?
శ్రీమాన్ ఆదిత్యాయ నవగ్రహ దేవతాభ్యో నమః. సాయంకాల ప్రాతకాల యథావిధి నమస్కారం సమర్పయామి. చేతులకు రెండు అక్షతలు తీసుకొని ఇప్పుడు స్వామిని మంత్రపూర్వకంగా కదిలిస్తాం. ఆ స్వామిని కదిలించేదానికి కాదు కాబట్టి ఒక ఐదు నిమిషాలు. ఆ స్వామిని కదిలించేదానికి కాదు కాబట్టి కదిలిస్తాక అయిపోయి కదిలించేసి శ్రీమాన్ ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఆ స్వామిని కదిలించలేం కాబట్టి మనం ప్రధాన కలశం ఏదైతే పెట్టుకున్నామో దాన్ని కదిలిస్తాము.
అన్న కెమెరా కొంచెం డౌన్ చేయన్న.
ఎవరున్న పైకి ఒకరు రండి, మంత్రపూర్వకంగా కదిలించేస్తారు.
అన్న ఒకసారి ఆ స్టాండ్ల కాడికి పోయి ఒకసారి చెక్ చేసి రా అన్న.
చేతులకు రెండు అక్షతల పూలు తీసుకోండి.
ఆ, అదే ఒకసారి చెక్
శ్రీమాన్ మహాగణప దేవతాభ్యో
ఏడున్నావు?
ఒకటి ఇటు చివరకే, ఒకటి అటు
నమః.
వీడికి
సుప్రైదో సుప్రసన్న
చివరకే,
రావా ఇక?
వరదా భవంతో హర్పంద్రః. మహాగణప దేవతా
రా ఇడికి. ఏం చెప్తావు
ఇటు చివరకే, ఒకటి అటు చివరకే.
ప్రీతిరాజ్యమానేన ఇదమిదమాసనం నమః.
స్టాండ్ ఆడ వేసి రమ్మని చెప్పినా కదా.
చేతులకు రెండు అక్షతలు పెట్టుకోండి. ఓం శ్రీమాన్ మహాగణప దేవతాభ్యో నమః.
స్టాండ్ వేయలే, ఇచ్చేసి వచ్చిన మనోడు మనోడు పైకి వేసిండు,
నమో ప్రాణపతయే నమః, గణపతయే నమః, ప్రమదపతయే నమస్తే హస్తలభోరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే త్రిపురమాయ వరదమూర్తయే నమో నమః.
అదే నా వెనకటికి ఇచ్చేసి వచ్చిన
ఏతదర్వణశీర్షం యోధేతే స బ్రహ్మభూయాయ కల్పతే స సర్వవిఘ్నైర్న బాధ్యతే స సర్వత్ర సుఖమేతతే స పంచమహాపాపాః ప్రముచ్యతే సాయమదీయానో దివసగతం పాపం నాశయతే ప్రాతరదీయానో రాత్రిగతం పాపం నాశయతే సాయం ప్రాతప్రయుత్థానో పాపో పాపో భవతే ధర్మార్థకామమోక్షం చ విందతే.
పోయిరా పోయిరా లైవ్ స్టాండ్లు వేసినావా? ఎటు వేసినావు? ఒకటి అటు చివర, ఒకటి ఇటు చివర. ఇటు చివర వేసినావా?
ఇదమధర్మశీర్షమశీర్షాయ మదేయం యో యది మోహాచ్చాసతే స పాపీయాన్ భవతే సహస్రావర్తనాఖ్యం యత్కామమదీతే తం తమనేధ సాధయేత్ అనేన గణపతి భవిష్యతే సమాత్మే భవతే చతుర్థా మనస్సాంజవతి స విద్యావాన్ భవతే ఇత్యదర్వణవాక్యం బ్రహ్మాద్యావరణం విద్వాన్ లభతే కదాచరేతి యో ధూర్వాల్పరైర్యజిత స వైశ్రవణోపమో భవతే యో రాజైర్యజిత స యోషవాన్ భవతే సమేధావాన్ భవతే యో మోదక సహస్రేణ యజిత సవాంఛిత ఫలమవాప్నోతి యస్సాయుధ్యర్పవేర్యజతే స సర్వం లభతే స సర్వం లభతే.
వేసినావా?
శ్రీమాన్ మహాగణపతి దేవతాభ్యో నమః. యథావిధి విసర్జన విసర్జన పూజాంచ కరిష్యే. కరిష్యే నమః. కలశంలో ఉండి నీళ్ళు కొంచెం నీళ్ళు చేతులకు వేసుకొని ఈ కలశం మీదకి కొంచెం సేపు కదిలించుకుని నీళ్ళు వస్తుంది సున్నాలు కలసాలి అట్లా పెట్టేసేయండి. స్వామిని ఒకసారి అందరూ మంత్రపూర్వకంగా చేతిలో భావం చేసుకోండి. అంతే, చేతిలో కదండి చాలు. ఇంకా స్వామి ఎక్కడా వెళ్ళిపోరు, మనం పంపించేంత వరకు జస్ట్ అట్లా కదిలించినట్లు చేసుకోండి, భావం చేసుకోండి. శ్రీమాన్ మహాగణపతి దేవతాభ్యో నమః. ఓం మాతూరహింద్రక్షవంతం చిత్రం గ్రామం సంగృహాయ మహాహస్తేజేన దిగ్మాహిత్వా సువిగం మందిరే ఏకం సువీః మాత్రమోభిः నహిత్వా సురదేవా నమపాత్ విసంధం దీపం నగా పారయంతే ఏ కోటింద్ర సమావేశానం పుష్పరాజం నరాతసాపత్తిష్టః ప్రసోజాసుభగాసేన్ ప్రసవస్తాంగీమానం అభిరాధసా జగత్ ఆనో పరదక్షిణేనాపి సవ్యేన ప్రభుత ఇంద్రమానో వసోర్నిర్భాగ ఉపక్రమస్వవర్దుషిత దృష్టోధనానాం అదా సుషరస వేదాః ఇంద్రయమునితే హస్తవాజో మిత్రేమి సరిస్వః అస్మాభివసు సమిః సద్ధోజవస్తే వాజా అస్మభ్యం విశ్వచంద్రాః మక్షైకు జరంతే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ప్రాతకాల సమయే యథావిధి విసర్జనం కృత్వా అట్లే వదిలేసేయండి. పూజ కదిలించద్దు, వదిలేసేయండి.
ఆది దంపతుల అపురూప పుత్రుడు వినాయకుడు అంటే అందరికీ ఇష్టమే. ఆయన ప్రసాదం అంటే భక్తులందరికీ పరమ పవిత్రమే. అలాంటి లంబోదరుడి చేతిలో లడ్డూను తింటే ఆ వినాయకుడికి కరుణా కటాక్షాలు లభిస్తాయని ప్రగాఢ నమ్మకం. ఇంటిళ్ల పాది సుఖ సంతోషాలతో ఉంటారని విశ్వాసం. అందుకే వినాయక నవరాత్రులు ముగిశాక ఆయన చేతిలోని లడ్డూను దక్కించుకునేందుకు భక్తుల పోటీ మామూలుగా ఉండదు. లక్షలు పెట్టి దాన్ని దక్కించుకునేందుకు పోటీ పడతారు.
లైవ్ అన్న లేకుంటే ఇది పెట్టాలి అన్న, సెట్టింగ్స్ చేయాలి నేను.
అది లైవ్లో ఉంది అంటున్నా.
సెట్టింగ్స్ చేసుకోవాలి నేను అందుకని.
మన బాలాపూరు గ్రామస్తులకు, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, రాజకీయ ధురంధరులకు స్వాగతం పలుకుతూ కొన్ని క్షణాల్లో స్వామివారు ఉద్వాసన మహోత్సవ కార్యక్రమం జరుగుతున్నాయి కనుక అందరూ ఒక రెండు నిమిషాలు స్వామివారి యొక్క సేవలో పాల్గొందాం. అందరూ దయచేసి పలకండి. మమ మాతృదేవో భవ, పితృదేవో భవ. తల్లిదండ్రులకు ఒకసారి మనసులో నమస్కారం పెట్టుకోండి. ఈ పదకొండు రోజులు నిర్విరామంగా వెలిగినటువంటి దీపాన్ని చూసి దండం పెట్టుకోండి. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరాయణ, దీపేన సాధ్యతే సర్వం.
సార్. ఒక్క నిమిషం, వినబడతలేదు సార్.
దీపలక్ష్మీం నమోస్తుతే.
చెప్పండి చెప్పండి సార్.
గురు బ్రహ్మ
ఇక లడ్డూ వేలం పాట అంటే అందరికీ గుర్తొచ్చేది balapur laddu గురించే. ఏటా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే balapur laddu వేలంపై యావత్ తెలుగు ప్రజలు ఫోకస్ ఉంటుంది. అంతేనా, లడ్డూ వేలం గురించి చర్చలు జరగని తెలుగిల్లు లేవంటే అతిశయోక్తి కాదు. ఈ బాలాపూర్ వినాయకుడికి నలభై రెండు ఏళ్ల చరిత్ర ఉన్న లడ్డూ వేలం మాత్రం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కొనసాగుతూ వస్తుంది. ఆ ఏడాది బాలాపూర్కు చెందిన కొలను మోహన్ రెడ్డి కేవలం నాలుగు వందల యాభై రూపాయలకు వేలంపాట ద్వారా లడ్డూను దక్కించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాలుగు వేల ఐదు వందలకు మళ్లీ ఆయనే అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కొలను కృష్ణారెడ్డి పద్దెనిమిది వేలకు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇరవై ఎనిమిది వేలకు వేలంలో లడ్డూను దక్కించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మళ్లీ కొలను మోహన్ రెడ్డి యాభై ఒక్క వేలకు వేలంపాట పాడారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కల్లం ప్రతాప్ రెడ్డి అరవై ఐదు వేలకు దక్కించుకున్నారు. రెండు వేలలో కల్లం అంజిరెడ్డి అరవై ఆరు వేలకు, రెండు వేల ఒకటిలో రఘునందన్ చారి ఎనభై ఐదు వేలకు వేలంపాట జరగ్గా రెండు వేల రెండులో తొలిసారి వేలంపాట లక్ష దాటింది. కందాడ మాధవరెడ్డి లక్షా ఐదు వేలకు లడ్డూను అందుకున్నారు.
ధాన్యలక్ష్మి గణపతి దేవత బాలాపూర్ మధ్య, తెలంగాణ రాష్ట్ర మధ్య, భారతదేశ మధ్య నిత్య యథాశక్తి అన్నదాన యోగ్యత ధైర్యలక్ష్మి గణపతి దేవత విద్య, ఉద్యోగ, సంగీత, సాహిత్య, రాజకీయ క్షేత్ర మధ్య జై భవ.
రెండు వేల మూడులో చిగురంత తిరుపతారెడ్డి లక్ష యాభై ఐదు వేలకు, రెండు వేల నాలుగులో మరోసారి కొలను మోహన్ రెడ్డి రెండు లక్షలు ఒక వెయ్యకు లడ్డూను అందుకున్నారు. రెండు వేల ఐదులో ఇబ్రాహీం శేఖర్ రెండు లక్షల ఎనిమిది వేలకు, రెండు వేల ఆరులో చిగురంత తిరుపతి రెడ్డి మూడు లక్షలకు, రెండు వేల ఏడులో జి రఘునందనచారి నాలుగు లక్షల పదిహేను వేలకు, రెండు వేల ఎనిమిదిలో కొలను మోహన్ రెడ్డి ఐదు లక్షల ఏడు వేలకు, రెండు వేల తొమ్మిదిలో సరిత ఐదు లక్షల పదివేలకు లడ్డును వేలంపాటలో దక్కించుకున్నారు. రెండు వేల పదిలో కొడాలి శ్రీధర్ బాబు ఐదు లక్షల ముప్పై ఐదు వేలకు, రెండు వేల పదకొండులో కొలను బ్రదర్స్ ఐదు లక్షల నలభై ఐదు వేలకు లడ్డును సొంతం చేసుకున్నారు. రెండు వేల పన్నెండులో పన్నాల గోవర్ధన్ ఏడున్నర లక్షలకు దక్కించుకోగా, రెండు వేల పదమూడులో మాజీ మేయర్ తీగ కృష్ణారెడ్డి తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేలకు, రెండు వేల పద్నాలుగులో సింగిరెడ్డి జైహింద్ రెడ్డి తొమ్మిదిన్నర లక్షలకు లడ్డును దక్కించుకున్నారు.
మంగళ వాయిద్యాలు.
ఏం
ఓం యా ఫలనీర్యా ఫలాపుష్పాయాచ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసుతాస్తానో ముచ్చంతు సః.
ఏ హీరో.
హరి ఓం. ఓం తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మాషు చేభ్యః ఊర్ధ్వం సుధాశు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి. ఓం శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైः సుష్టుభుషి యశైవ యదాయుః స్వస్తి స్వస్తినా పూషా స్వస్తి బృహస్పతి దాతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రపతే విఘ్న వినాశినే శివసుతాయ హరి ఓం.
స్వామివారికి విశేషంగా ఈరోజు సుప్రభాతం సేవ, మంగళహారతులు, ధూపదీప నైవేద్య కార్యక్రమాలు ఇప్పుడే జరుగుతున్నాయి. కొన్ని క్షణాలలో స్వామివారు ఉద్వాసన మహోత్సవ కార్యక్రమం జరుగుతున్నాయి. ఏ మండపంలో లేనటువంటి విధంగా మన బాలాపూర్లో మాత్రమే భాగ్యనగరానికి అధిపతి అయినటువంటి ఆది మహాగణాధిపతి స్వామివారు మన బాలాపూర్ గణపతి స్వామివారు. కనుక నాయన ఇన్ని రోజులు పూర్తి చేశారు కనుక మీ అందరినీ నేను మీ గృహద్వారానికి దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పి ఒక గ్రామ పరిక్రమ ఉంటుంది. కనుక కొన్ని క్షణాలతో స్వామివారు మేళ తాళాల చేత, మంగళ వాయిద్యాల చేత, భజన సంకీర్తన చేత స్వామివారు కొన్ని క్షణాలలో బాలాపూర్ గ్రామంలో సంచరించబోతున్నారు. కనుక మనమందరము కూడా స్వామివారి యొక్క మహోత్సవంలో పాల్గొందాం, గ్రామోత్సవంలో కూడా పాల్గొందాం. జై గణేష్ మహారాజ్. ఇప్పుడే ఉత్సవ సంకీర్తన సారథ్యంలో స్వామివారి యొక్క పూజలు ముగిశాయి. అందరూ కొబ్బరికాయలు స్వామివారికి మనసారా కొబ్బరికాయ కొట్టి, తండ్రి ఈ సంవత్సరం మమ్మల్ని ఈ విధంగా ఆశీర్వదించావు, వచ్చే సంవత్సరం అంత వరకు మమ్మల్ని నిండు నూరేళ్ల ఆయురారోగ్యాల చేత, విద్యా బుద్ధుల చేత, జ్ఞానం చేత, సంకల్ప సిద్ధి చేత ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించమని అందరినీ మనసారా ఆశీర్వదించమని భగవంతుని కోరుకుందాం.
ఇక రెండు వేల పదిహేనులో లడ్డూ ధర తొలిసారి పది లక్షలు దాటింది. కల్లం మదన్ మోహన్ రెడ్డి పది లక్షలు ముప్పై రెండు వేలకు వేలంలో లడ్డూను సొంతం చేసుకున్నారు. రెండు వేల పదహారులో స్కైలాబ్ రెడ్డి పద్నాలుగు లక్షల అరవై ఐదు వేలకు, రెండు వేల పదిహేడులో నాగం తిరుపతి రెడ్డి వేలంలో పదిహేను లక్షల అరవై వేలకు దక్కించుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో శ్రీనివాస్ గుప్తా పదహారు లక్షల అరవై వేలకు దక్కించుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కొలను రామ్రెడ్డి పదిహేడు లక్షల అరవై వేలకు లడ్డూను దక్కించుకున్నారు. కరోనా కారణంగా రెండు వేల ఇరవైలో బాలాపూర్ లడ్డుకు వేలంపాట నిర్వహించలేదు. రెండు వేల ఇరవై ఒకటి నాదర్గుల్కు చెందిన మర్రి శశాంక్ రెడ్డి ప్రొద్దుటూరుకు చెందిన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్లు కలిసి పద్దెనిమిది లక్షల తొంభై వేలకు లడ్డూను దక్కించుకున్నారు. లడ్డూ చరిత్రలో కొలను కుటుంబం వారే తొమ్మిది సార్లు దక్కించుకోవడం విశేషం. బాలాపూర్ నుంచి మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు, లైవ్ ద్వారా అందిస్తారు. సునీల్
అందరము ఆనవాయితీగా గణపతి వారిగా పూజలు చేసుకుంటున్నాం. ఆ యొక్క భక్తిని ఆస్తిగా పుచ్చుకున్నటువంటి మన బాలాపూర్ గ్రామస్తులమందరము కూడా ఈ నలభై నాలుగవ సామూహిక మహోత్సవ
సునీల్ చెప్పండి, వేలంపాట ఎప్పుడు మొదలవుద్ది?
స్వామివారు గ్రామోత్సవానికి బయలుదేరుతున్నారు.
ఎస్, బాలాపూర్లో కాసేపటి క్రితమే గణనాథుడు చివరి పూజలు అందుకున్నాడు. గణేష్ ఉత్సవ సమితి సభ్యులందరూ ఇక్కడికి చేరుకొని సా ఉదయం ఐదు గంటలకే పూజా కార్యక్రమాలు ప్రారంభించారు.
ఎవరో గణేష్ మహారాజ్
కాసేపటి క్రితం పూజా కార్యక్రమాలు కూడా అయిపోయి వాళ్ళందరూ కూడా చివరిసారిగా గణనాథుని దర్శించుకున్నటువంటి దృశ్యాలను చూడవచ్చు. ఇక బాలాపూర్ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఇక్కడ ఉన్నటువంటి లడ్డు. ఈ లడ్డు వేలం పాట కూడా మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. నవరాత్రులు భక్తులతో విశేష పూజలు అందుకున్నటువంటి గణనాథుడు ఈరోజు గంగమ్మ ఒడికి చేరుకోబోతున్నాడు. ఇక ఈ పూజా కార్యక్రమాలు పూర్తయ్యాయి. భక్తులు కూడా చివరిసారిగా వాళ్ళందరూ కూడా దర్శించుకుంటున్నటువంటి దృశ్యాలను చూడవచ్చు. అత్యంత భక్తి శ్రద్ధలతో నవరాత్రులు పూజలు చేసినటువంటి భక్తులు వాళ్ళందరూ కూడా చివరిగా ఈ ఏడాది గణనాథుని దర్శించుకున్నటువంటి దృశ్యాలను చూడవచ్చు. ఆ తర్వాత గణనాథుని ట్రాలీ మీదకి తరలిస్తా ట్రాలీలోకి ఎక్కిస్తారు. గ్రామంలో శోభాయాత్ర కూడా ఉండబోతా ఉంది. బాలాపూర్లో ఈ ప్రతి ఏటా కూడా ఒక ప్రత్యేకత ఉంది. చివరి రోజు తెల్లవారుజామునే ప్రత్యేక పూజలు అందుకుంటారు. చివరి పూజల తర్వాత గ్రామంలో ఈ శోభాయాత్ర ఉంటుంది. ఆ శోభాయాత్ర పూర్తయిన తర్వాత తొమ్మిది గంటలకు లడ్డు వేలంపాట ప్రారంభం కాబోతుంది. ఇక హైదరాబాద్లో గణేష్ నిమజ్జనాలు అన గణేష్ ఉత్సవాలు అనగానే అందరికీ గుర్తొచ్చేది ప్రధానంగా ఖైరతాబాద్, ఆ తర్వాత బాలాపూర్. ఖైరతాబాద్ ఎత్తులో చాలా ప్రత్యేకమైంది. దేశంలోనే దాదాపు డెబ్బై అడుగులకు పైగా ఎత్తులో ఉన్నటువంటి గణేష్ విగ్రహం ఏదైనా ఉందంటే అది ఖైరతాబాద్. ఆ తర్వాత అందరికీ హైదరాబాద్లో గుర్తుకొచ్చేది బాలాపూర్. ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఎదురు చూస్తుంటారు, అసలు ఈ balapur laddu velam ఒక ప్రత్యేకమైంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
ఎంత వేలం పాట వేలం పోతుంది అనేది ఈసారి కూడా చూడాలి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదటిసారిగా బాలాపూర్ లడ్డు వేలం పాట మొదలైంది. తొంభై నాలుగులో స్థానిక రైతు ఈ వేలంపాటలో నాలుగు వందల యాభై రూపాయలకు ఈ లడ్డూను దక్కించుకున్నారు. అక్కడి నుంచి ఈ లడ్డు ప్రస్థానం కొనసాగుతూ ఉంది. దాదాపుగా ముప్పై ఏళ్ళ పై ముప్పై ఏళ్ళుగా ఈ బాలాపూర్లో గణేష్ లడ్డూను వేలం వేస్తున్నారు. లడ్డు చూడొచ్చు మనం, ఆ గణేష్ చేతిలో ఉన్నటువంటి లడ్డు. ఆ లడ్డు వేలంపాటకి వివిధ ప్రాంతాల నుంచి చాలామంది వస్తుంటారు, వేలంపాటలో పాల్గొంటారు.
కొన్ని క్షణాలలో స్వామివారు పూజలు ముగించుకొని గ్రామ పరిక్రమణకు బయలుదేరుతున్నారు.
అందరికీ ఇక బాలాపూర్ లడ్డు అంటే అందరి దృష్టి ఇటువైపు ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
కనుక మనమందరము కూడా ఇక్కడ భారీ వాహనం అంటే క్రేన్ రాబోతుంది.
ఇక దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ ఈ వేలంపాట జరుగుతూ ఉంది.
మీడియా మిత్రులు, పాత్రికేయులు దయచేసి సహకరించగలరు.
ఈ ఏడాది ముప్పై ఒక్క ఓడిలోకి అడుగు పెట్టబోతుంది అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు.
భగవద్బంధువులు, మిత్రులకి బాలాపూర్ ఉత్సవ సమితి స్వాగతం పలుకుతుంది. మనమందరము కూడా ఉదయం పూట ఎంత ఆనందంగా క్షేమంగా వచ్చామో ఈ మహోత్సవ కార్యక్రమం ముగించుకొని అంతే క్షేమంగా అందరము ఇల్లు చేరుకోవాలని కోరుతున్నాం.
గత ఏడాది వంగేటి లక్ష్మారెడ్డి ఈ బాలాపూర్ లడ్డును దక్కించుకున్నారు. ఈ ఏడాది కూడా ఇప్పటి వరకు దాదాపుగా పన్నెండు మంది వరకు కూడా తమ పేర్లను నమోదు చేసుకున్నారు ఈ వేలంలో పాల్గొనేందుకు.
క్రేన్ వస్తుంది, అందరూ దయచేసి ఆ క్రేనుకు వాహనానికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ఇక మొత్తం కూడా ఈ వేలం పాటకు సంబంధించి చాలా ఆసక్తిగా ఉంటుంది.
దయచేసి కొంచెం బారిగేట్లు తొలగించవలసిందిగా చిన్న విన్నపం కూడా. ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
అందరూ కూడా చాలామంది ఈ వేలం పాట కళ్ళారా వీక్షించాలని చెప్పేసి చూస్తుంటారు. మనం చూడొచ్చు ఇప్పుడు ఇక ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి. భక్తులు కూడా వాళ్ళు చివరిసారిగా వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ప్రతి ఒక్కరు వచ్చేసి గ్రామస్తులు, ఉత్సవ సమితి సభ్యులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు.
కనుక వాహనానికి దయచేసి రహదారి ఇవ్వగలరు. విశేషంగా స్వామిలకి మంగళహారతులు ఇవ్వడానికి కూడా శ్రీమాతలందరూ కూడా వచ్చారు.
గణనాథుని దర్శించుకుంటున్నటువంటి చూడవచ్చు. మరోవైపు గ్రామానికి చెందినటువంటి వాళ్ళందరూ కూడా మహిళలు ఇటు గణనాథుడికి మంగళహారాలు ఇవ్వడానికి కూడా వచ్చారు.
బాలాపూర్ ఉత్సవ సమితి నుంచి మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు, లడ్డు
ఆ దృశ్యాలను కూడా మనం చూడవచ్చు.
మిత్రులకందరికీ కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం.
ఇక ఈ బాలాపూర్కి సంబంధించి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఈ లడ్డు వేలం వేస్తున్నారు.
మనం అందరం ఏ క్షేమంగా అయితే వచ్చామో దయచేసి రాత్రి లోపల అదే క్షేమంగా దయచేసి అందరూ ఇల్లు చేరుకోండి. మీ విలువైన వస్తువులైన ఫోన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, బ్యాగులు కానీ, కార్ కీస్ కానీ జాగ్రత్తగా ఉంచుకోండి.
మొదటిసారిగా ఈ లడ్డూను కొలను మోహన్ రెడ్డి దక్కించుకున్నారు నాలుగు వందల యాభై రూపాయలకు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో కూడా వేలం జరిగింది. అప్పుడు కూడా కొలను మోహన్ రెడ్డి దక్కించుకున్నారు. అప్పుడు నాలుగు వేల ఐదు వందల రూపాయలకు, అంటే ఒక సంవత్సరంలో దాదాపు పది రేట్లు ఈ లడ్డు ధర పలికింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాలుగు వేల ఐదు వందలు పలికింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కొలను కృష్ణారెడ్డి పద్దెనిమిది వేల రూపాయలకు ఈ లడ్డూను వేలంలో దక్కించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కొలను కృష్ణారెడ్డి ఇరవై ఎనిమిది వేల రూపాయలకు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అంజిరెడ్డి కల్లెం అంజిరెడ్డి అరవై ఐదు వేల రూపాయలకు, రెండు వేల ఒకటిలో కల్లం ప్రతాప్ రెడ్డి అరవై ఆరు వేల రూపాయలకు, పంతొమ్మిది రెండు వేల సంవత్సరంలో రెండు వేల ఒకటిలో రెండు వేలలో కల్లెం ప్రతాప్ రెడ్డి అరవై ఆరు వేలకు, రెండు వేల ఒకటిలో రఘునాథాచారి ఎనభై ఐదు వేల రూపాయలకు, రెండు వేల రెండులో కందాల మాధవరెడ్డి ఒక లక్ష ఐదు వేల రూపాయలకు దక్కించుకున్నారు.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ
అంటే మొదటిసారి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభమైనటువంటి ఈ లడ్డు వేలం లక్ష రూపాయలు దాటడానికి దాదాపు పదేళ్ళు పట్టింది. పదేళ్ల తర్వాత లక్ష రూపాయలకు పైగా అంటే లక్ష ఐదు వేల రూపాయలకు దక్కించుకున్నారు. ఇంకా రెండు వేల మూడులో బాలరెడ్డి బాలారెడ్డి లక్ష యాభై ఐదు వేల రూపాయలకు, అట్లా ప్రతి ఏడాది కూడా ఈ లడ్డు ధర పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ మంగళహారతులు ఇస్తున్నారు గ్రామస్తులు, ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. వాళ్ళందరూ కూడా గణనాథుడికి మంగళహారతులు ఇస్తున్నటువంటి దృశ్యాలను అయితే చూడవచ్చు. వాళ్ళందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ తొమ్మిది రోజుల పాటు గణనాథునికి పూజలు చేశారు. పూజలు చేసి చివరి పూజ తర్వాత కొబ్బరికాయలు కొట్టి మంగళహారతులు ఇస్తున్నటువంటి దృశ్యాలను చూస్తున్నాం. మరి కాసేపట్లోనే ఈ గణనాథుడు శోభాయాత్రకు కూడా ఏర్పాట్లు చేశారు. ఆ శోభాయాత్రకు సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా మనం చూడవచ్చు. మొత్తానికైతే కన్నుల పండుగ ఇక్కడ గణేష్ నిమ గణేష్ ఉత్సవాలు జరుగుతాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రతి ఏడాది కూడా ఇక్కడ ఇక్కడ చాలా కన్నుల పండుగ అట్టహాసంగా వివిధ ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తారు. బాలాపూర్ గణేష్ని దర్శించుకునేందుకైతే వస్తుంటారు. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి లడ్డుకు చాలా ప్రాధాన్యత ఉంది, విశేషమైనటువంటి చరిత్ర కూడా ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాదాపుగా ముప్పై ఏళ్ల నుంచి ఈ లడ్డూను వేలం వేస్తున్నారు. ఈ లడ్డు ఈసారి ఎవరు దక్కించుకుంటారు అనేది చూడాలి. గత ఏడాది వంగేటి లక్ష్మారెడ్డి ఇరవై నాలుగు లక్షల అరవై వేల రూపాయలకు దక్కించుకున్నారు. ఈసారి అంతకంటే ఎక్కువగా పాడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే అంటే ఈ వేలం పాటలో పాల్గొనేందుకు ముందుగానే పేర్లు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా దానికి సంబంధించి డిపాజిట్ కూడా చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. గతంలో ఇటు వేలంపాటలో లడ్డు దక్కించుకున్న వాళ్ళు మరుసటి ఏడాది వరకు ఆ లడ్డు వేలంపాట వరకు ఆ డబ్బులను చెల్లించాల్సి ఉండే, కానీ ఈసారి ముందుగానే చెల్లించాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా గణేష్ ఉత్సవ సమితి సభ్యులు చెప్తున్నారు. ఇక ఈ వేలంపాటలో వచ్చినటువంటి డబ్బులను గ్రామాభివృద్ధి కోసం వినియోగిస్తారని చెప్పేసి చెప్తున్నారు. గత కొంతకాలంగా ఇదే కొనసాగుతూ ఉంది, దాన్నే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇక మొదట్లో ఈ మండపం చాలా చిన్నగా ఉండేది, చాలా తక్కువ స్థలంలో ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇక్కడ గణేష్ అనే విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ప్రారంభించారు. అప్పటి నుంచి కూడా దినదినం అభివృద్ధి అంటే ప్రతి ఏడాది అభివృద్ధి చెందుకుంటూ ఈ మండపానికి కూడా ప్రత్యేకమైనటువంటి ప్లేస్లో ఏర్పాటు చేశారు. మనం చూడవచ్చు, ఈ ప్లేస్లోనే ప్రతి ఏడాది కూడా ఇక్కడే గణనాథుని ప్రతిష్ఠిస్తారు. ఇక ఈ స్థలం దీనికి కేటాయించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక చాలా వైభవంగా ఈ శోభాయాత్ర కూడా జరగబోతుంది. మరి కాసేపట్లోనే శోభాయాత్ర ప్రారంభం కానుంది. గ్రామంలోని వీధుల గుండా ఆ గణేశుడు ఈ శోభాయాత్రకు బయలుదేరుతాడు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇళ్లలో నుంచి వచ్చి గణేశుడికి స్వాగతం పలుకుతూ మంగళహారతులు, కొబ్బరికాయలు కొడుతూ వాళ్ళు ముందుకు సాగుతూ ఉంటారు. ప్ర పండగ వాతావరణం ఈ బాలాపూర్లో నెలకొంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక పెద్ద ఎత్తున ఈ శోభాయాత్రలో పాల్గొనేందుకు కూడా వివిధ ప్రాంతాల నుంచి వస్తుంటారు. అసలు బాలాపూర్ శోభాయాత్ర బయలుదేరిందంటే ఒక విఐపి ఈ క్యాన్వాయ్ లాగే ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాదాపు పంతొమ్మిది కిలోమీటర్ల వరకు హుస్సేన్ సాగర్ తీరానికి చేరుకునేంత వరకు పంతొమ్మిది కిలోమీటర్లు ఇక్కడి నుంచి ఉంటుంది. చాలా కన్నుల పండగ వైభవంగా ఈ శోభాయాత్ర జరుగుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లోనే ఈ శోభాయాత్ర కూడా ప్రారంభం కాబోతుంది. ఈ శోభాయాత్రకు సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. మరోవైపు పోలీసులు కూడా పటిష్టమైనటువంటి భద్రతను కూడా ఏర్పాటు చేశారు. దాదాపుగా నాలుగు వందల మంది పోలీసులు ఇక్కడ బందోబస్తు విధుల్లో ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఇక ఈ బాలాపూర్ గణేశుడి యొక్క ప్రాశస్త్యం కావచ్చు, అదేవిధంగా ఈ లడ్డూకున్నటువంటి విశిష్టతకు సంబంధించి చాలా గొప్పగా చెప్పుకుంటారు ఈ గ్రామస్తులు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ వేలంపాట మొదలైంది. నాలుగు వందల యాభై రూపాయల నుంచి మొదలైనటువంటి ఈ వేలం ఇప్పుడు దాదాపు ఇరవై ఏడు లక్షలకు పైగా చేరుకుంది. దీనికి సంబంధించి కొన్ని రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టారని చెప్పేసి ఉత్సవ కమిటీ సభ్యులు చెప్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఒక్కసారిగా లడ్డు వేలంలో పాల్గొని ఒకసారి పెంచి ఆ తర్వాత సంవత్సరంలో మళ్ళీ ఇబ్బందులు తలెత్తకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ఒక క్రమ పద్ధతిలో వాళ్ళు ఈ లడ్డు వేలం పాటని నిర్వహిస్తున్నారు. ఆ లడ్డు వేలం పాట ద్వారా వచ్చిన డబ్బులన్నీ కూడా గ్రామంలో అభివృద్ధికే కే వాళ్ళు కేటాయిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఈ శోభాయాత్రలో పాల్గొనేందుకు గ్రామస్తులందరూ కూడా చాలా ఉత్సాహంగా వాళ్ళందరూ కూడా చాలా కన్నుల పండుగగా ఈ గణేష్ని దర్శించుకొని ఉత్సాహంగా ఈ ఈ శోభాయాత్రలో పాల్గొనేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ప్రతి ఏడాది కూడా చాలా వైభవంగా ఈ శోభాయాత్ర జరుగుతూ ఉంటుంది. మరి కాసేపట్లోనే ఈ శోభాయాత్ర కూడా ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే గ్రామస్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్నారు. ఆ దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి వస్త్రధారణలో వాళ్ళందరూ కూడా ఆరెంజ్ కలర్ క్యాపులు, యూనిఫామ్ ధరించి ఈ శోభాయాత్రలో పాల్గొంటున్నారు. ఇప్పటికే గ్రామస్తులతో పాటు ఈ బాలాపూర్ ఉత్సవ సమితి సభ్యులందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. పూజా కార్యక్రమాలు దాదాపుగా పూర్తి కావచ్చాయి. ఆ పూర్తి కాగానే మరి కాసేపట్లోనే ఇక్కడి నుంచి శోభాయాత్ర ప్రారంభం కాబోతూ ఉంది. ఈ శోభాయాత్రలో కూడా చాలా వైభవంగా జరుగుతుంది. ప్రతి గ్రామంలోని వీధుల గుండా ఈ శోభాయాత్ర ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆ గణనాథునికి వాళ్ళ ఇంటి ముందుకు వచ్చేసి స్వాగతం పలుకుతారు. గ్రామస్తులందరూ కూడా ఈ తెల్లవారుజాము నుంచే ఈ మండపానికి చేరుకుని ఈ పూజలు కూడా పాల్గొంటారు. ఆ తర్వాత వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజుల పాటు ఈ గణనాథుని దర్శిస్తారని చెప్పేసి చెప్పుకోవచ్చు. రాత్రి.